రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు కొయ్య ప్రసాద్ రెడ్డి శుక్రవారం నక్కపల్లిలో మీడియా సమావేశం నిర్వహించారు. చంద్రబాబు, జగన్ ప్రభుత్వాలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదని ఆరోపించారు. దివంగత రాజశేఖరరెడ్డి పేరుతో జగన్ అక్రమాలు, అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. బీజేపీతో పొత్తు కోసం నరేంద్ర మోడీ కాలు పట్టుకునే స్థితికి ఈ మూడు పార్టీలు దిగజారాయని విమర్శించారు. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో అభివృద్ధి పేరుతో భూములను దోచుకుంటున్నారని జగన్పై ఆరోపణలు చేశారు. నియోజకవర్గ సమస్యలను పక్కనపెట్టి వ్యక్తిగత విషయాలపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే సజ్జల, విజయసాయిరెడ్డి వంటి నాయకులు చంద్రబాబుతో రాత్రిళ్లు పంతనాలు ఆడలేదా అని ప్రశ్నించారు. స్థానికులు ఎమ్మెల్యే, ఎంపీగా ఎందుకు అర్హులు కాదని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. రాజకీయంగా పాయకరావుపేట నియోజకవర్గం చాలా ప్రాముఖ్యత గల నియోజకవర్గం. ఈ ఆంధ్ర రాష్ట్రాల్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందాల్సినటువంటి నియోజకవర్గాల్లో పాయకరావుపేట నియోజకవర్గం ఒకటి అనేది మనందరికీ తెలుసు. గడిచిన 3 దశాబ్దాలుగా ఈ నక్కపల్లికి, ముఖ్యంగా మీ పాత్రికేయ సోదరులందరికీ కూడా అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తులు నేను ఒకడిని. ముఖ్యంగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత పాయకరావుపేట నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా రాజీవ్ పల్లెబాట అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గ అభివృద్ధి విషయంలో పెద్ద ఎత్తున డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వ హయాంలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన చేతుల మీద ఇక్కడ జరిగాయి. ముఖ్యంగా అప్పట్లో మూసుకుపోయినటువంటి తాండవ షుగర్ ఫ్యాక్టరీ తిరుపతిలో కానివ్వండి, లేదా తాండవ రిజర్వాయర్ నుంచి కాలువలు ఈ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున సాగులో రావడం విషయంలో కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్న ఎస్ఈజెడ్ శంకుస్థాపనకి, భూసేకరణకి, అనేక కర్మాగారాలు రావడానికి కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు కారణం సంగతి మీ అందరికీ తెలుసు. ఈవేళ పెద్ద ఎస్ఈజెడ్గా పేరుగాంచినటువంటి హెటిరో డ్రగ్స్ రానివ్వండి, లేదా డెక్కన్ కెమికల్స్ రానివ్వండి, లేదా రేపు భవిష్యత్తులో పెట్రో కారిడార్ రానివ్వండి, ఇవన్నీ కూడా ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భిక్ష అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఆ రోజులో ఆయన హయాంలో పెద్ద ఎత్తున ఇక్కడ భూసేకరణ జరిగింది. ఆయన భూసేకరణ చేసినప్పుడు ఇక్కడ తాలూకా ప్రజల తాలూకా మనోభావాల్ని, ప్రజల తాలూకా రైతుల తాలూకా కష్టాల్ని తెలుసుకుని అప్పుడు భూసేకరణ ధర నిర్ణయించడం కానీ లేదా ఇతరత్ర రీహాబిలిటేషన్ కార్యక్రమాలు కూడా జరిగాయన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ దురదృష్టవశాత్తు ఆయన మరణించిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలో పోయిన తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 10 ఏళ్ల కాలంలో ముఖ్యంగా ఈ నక్కపల్లి ప్రాంతం ఏ విధంగా ఇబ్బందులు పడ్డదో మీ అందరికీ తెలుసు. నేను ఈవేళ మీ ద్వారా మీ పాత్రికేయ మిత్రులు, మీరు కూడా ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. ఎంతమందికి ఎట్రోలు ఉద్యోగులు వచ్చి మీరు చెప్పండి. 75% అని చెప్పి ప్రగల్భాలు పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి గారు 75% ఉద్యోగులు పాయకరావుపేట నియోజకవర్గం వాళ్ళు కానీ లేదా నక్కపల్లి నియోజకవర్గం మండలం వాళ్ళు కానీ కనీసం 30% ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఇన్ని గొప్పలు చెప్పి మీ డెక్కన్ని అడ్డగా దోచుకుంటున్నట్టు మీరు అక్కడ ఉన్నటువంటి స్థానిక డెక్కన్ కంపెనీలో కనీసం అంటే కనీసం 25% ఉద్యోగాలు స్థానికులు ఉన్నారని చెప్పి మేము నిలదీస్తా ఉన్నాం. రేపు రాబోయే ఈ పెట్రో కారిడార్లో కూడా పూర్తిగా వీళ్ళ తాలూకా గ్రావెలు అమ్ముకోవడానికి లేదా ఇక్కడ ఉన్నటువంటి సంపదను దోచుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉండి అన్ని స్కెచ్లు వేసుకుంటారు తప్ప ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేకుండా మన తాలూకా ప్రయోజనాలన్నీ కూడా దెబ్బతీసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు ప్రధాన పార్టీలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు పార్టీలు దోచుకునే పార్టీలు అనేది మేము స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టే ఇవాళ కాంగ్రెస్ పార్టీని మీరు అనుకుంటారు కాంగ్రెస్ పార్టీకి 2% 3% ఉందని. కాంగ్రెస్ పార్టీకి ఉన్నది 2% 3% కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి 50%, ఈవేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్నట్టు 2% కలిపితే 52% ఈవేళ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నాయి. అవన్నీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ విధంగా ఆనాడు దివంగత మహారథి రాజశేఖర రెడ్డి గారు ఉన్న అభిమానంతో మేమందరం కూడా ఆ రోజు నీ వెనక జెండా పట్టుకుని రాజశేఖర విగ్రహాలు ఊరు ఊరా పెడితే ఇవాళ అటువంటి కార్యకర్తలు ఎవరు కూడా ఇవాళ నీ దగ్గర లేరు. నీ దగ్గర ఉన్నది ఎవరు? నువ్వు ఒక మనిషివేనా అని నిలదీసిన సత్యబాబు నీ వేళ క్యాబినెట్ మంత్రిగా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ రాజశేఖర రెడ్డి గారు ఎవరో తెలియని పరిచయం, అతను వాళ్ళ నాన్నగారికి సంబంధాలు ఉన్నాయి కానీ ఏ రోజు కూడా తెలుగుదేశంలో ఉండేవాడు అప్పుడు. ఇవాళ మంత్రి ఇక్కడ ధర్మాన ప్రసాదరావు ఇలాంటి కొడుకునా నువ్వు కంటావని చెప్పి సాక్షాత్ అసెంబ్లీలో నిలదీసిన వ్యక్తి ఈవేళ నీ క్యాబినెట్లో రెవెన్యూ ఉందన్న విషయం స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ గర్వంగా చెప్తుంది, స్థానికులకే స్థానిక కార్యకర్తల నిర్ణయాల మేరకే ఇవాళ అభ్యర్థులు సెలక్షన్ ఉంటుందనేది స్పష్టంగా మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నేను మీ పాత్రికేయ మిత్రులు మీకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మన పొరపాటున గ్రహపాటున ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ అని చెప్పి ఓట్లేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతే ఇద్దరు కూడా ఎవరైతే ఈ 10 ఏళ్ళు మనకి రాష్ట్రానికి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్, ఈ కేంద్ర అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అన్యాయం చేశారో మనం స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సంజీవిని అని చెప్పినటువంటి పెద్ద మనుషులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
ప్యాకేజీ పార్టీలట్లని చెప్పి అవహేళన చేసినటువంటి వ్యక్తి, ప్రత్యేక హోదా కోసం ధర్మ పోరాటం చేసినటువంటి వ్యక్తి, ప్రత్యేక హోదా కోసం అవిశ్వాస తీర్మానం పెట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ నోరు మూసుకొని ఈవేళ ప్రత్యేక హోదాని సజీవంగా సమాధి చేసే పరిస్థితికి దిగజారారు ఆ మూడు పార్టీలు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేము ఇవ్వం, అది ముగిసిపోయిన అధ్యాయం చెప్పినా కూడా సిగ్గు ఎగ్గు లేకుండా ఈ మూడు పార్టీలు పోటీ పడి బీజేపీకి మద్దతు ఇవ్వడానికి దిగజారాయంటే వాటి తాలూకా పరిస్థితి అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు అయ్యి ఢిల్లీలో నడివీధిలో ఎప్పుడైతే ధర్నా చేశారో అప్పుడు వీళ్ళు పార్లమెంట్లో ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఉత్తుత్తి ఒక డ్రామా, మ్యాచ్ ఫిక్సింగ్ వ్యవహారాలు తప్ప రెండు పార్టీలు ఆస్ట్రేలియా నుంచి ఒకరిని, వెస్టిండీస్ నుంచి ఒకరిని తెచ్చుకొని ఆడించుకునేటువంటి ఒక ఐపీఎల్ టీములు ఆ మూడు టీములు. కానీ కాంగ్రెస్ పార్టీ వేళ భారత క్రికెట్ టీం లాంటిది, ఒక అట్టడుగున్నటువంటి ధోని లాంటి వాడిని తయారు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉన్నటువంటి శ్రేయస్ అయ్యర్ కానీ, ఇవాళ ఉన్నటువంటి కోహ్లీ కానీ, అటువంటి ఆణిముత్యాల్ని ఇవాళ వెలికి తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సరైన టీము ఇవాళ నిజంగా ప్రజల్ని, రాష్ట్రాన్ని కాపాడగలిగే టీము కాంగ్రెస్ పార్టీ తయారు చేసి మీకు అందిస్తుంది. కాబట్టి దయచేసి పాత్రికేయ మిత్రులారు, మీరు కూడా పెద్ద ఎత్తున మీరు మనసు చేసుకొని ఇవాళ ఈ సమస్య గురించి ఎప్పుడైనా ఈరోజు తెలుగుదేశం పార్టీ అడ్రస్ చేసిందా? ఏ రోజు ఈ 10 ఏళ్ళు మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఏమి విమర్శించారంటే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని వాళ్ళు, ఇతరులు ముసలి నక్కని వీళ్ళు ఈ రకంగా దూషించుకున్నారు తప్ప ఏ రోజు కూడా ఒక సభ్యత సంస్కారంతో నిజమైన ప్రతిపక్షంగా ఏ రోజు కూడా వ్యవహారం చేయలేదు. కానీ ఈవేళ షర్మిలమ్మ గారు ప్రతిపక్ష నేతగా వీళ్ళు అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు, సమస్యలు స్పష్టంగా తెలియజేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం దోచుకుందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం నష్టమో ఏమి కష్టమో ఈ ప్రజలకి తెలియజేశారు. గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేస్తారో కూడా ఇవాళ తెలియజేస్తున్నారు. ఇవన్నిటికీ బయటికి రావాల్సిన పరిస్థితి ఇవాళ మన మీద ఉందనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ, మత సామరస్యాన్ని కాపాడగలటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి కాంగ్రెస్ పార్టీని ఆదరించవలసిన పార్టీ. మైనార్టీలకి, ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకి, క్రిస్టియన్ మైనార్టీస్కి, దళితులకి, హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలకి అండగా నిలిచేటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే రాహుల్ గాంధీ గారు జోడోయాత్ర ప్రారంభించారో ఆ రోజు నుంచి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్న పార్టీ. నిన్నగాక నిన్నే వచ్చిందో సర్వే, ఇండియా టుడే సర్వే, బీజేపీకి అత్యంతగా అనుకూలంగా ఉన్న సర్వే చెప్తా ఉంది కాంగ్రెస్ పార్టీ కూటమికి 200 సీట్లు వస్తాయని. బీజేపీ అనుకూల కూటమి టీవీఆర్ 200 వస్తున్నాయంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్ దాటడానికి చాలా దగ్గరలో ఉంది. 272 చేరడానికి ఎంతో దూరం లేదు. ముఖ్యంగా దక్షిణ భారతంలో క్లీన్ స్వీప్ చేయబోతుంది. దక్షిణ భారతంలో ఉన్నటువంటి 5 రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబోతుందనే విషయం స్పష్టమైన సంకేతాలు అందుతున్న విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలి. రాష్ట్ర ప్రజల తాలూకా ఆత్మగౌరవాన్ని కాపాడాలన్నా, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలన్నా, లేదా ఈ రాష్ట్ర అభివృద్ధి సాధించాలన్నా మళ్ళీ నాడు ఇందిరమ్మ పాలన చేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర పరిపాలన మళ్ళీ మనం చూడాలన్నా శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వంలో చూడగల నమ్మకం, విశ్వాసం ఇవాళ ప్రజల్లో పెరుగుతుంది. కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వైపు ఇవాళ అందరూ చూస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ పెట్రో కారిడారు ఆనాడు రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పెట్రో కెమికల్స్ కారిడార్ అనేది అప్పట్లో 40,000 కోట్ల పెట్రో కెమికల్ కారిడారు అనౌన్స్ చేస్తే, విభజన చట్టంలో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విభజన చట్టంలోనే స్పష్టంగా ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పూర్తిగా నిర్మాణం చేస్తామని, ప్రతి నయా పైసా కూడా మేమే నిర్మాణం చేస్తామని, అలాగే పెట్రో కారిడార్ ఒకటి, పెట్రోకెమికల్ కారిడార్ ఒకటి చట్టంలోని పూర్తిగా కేంద్రం భరించే విధంగా మేము అక్కడ పెడతామని, అలాగే మరొక అదనంగా ఇప్పుడు ఉన్నట్టు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో పాటు మరో స్టీల్ ప్లాంట్ కడతామని, మన పక్కన తూర్పు నావికాదళంలో విలీనమైనటువంటి షిప్ యార్డ్ని మళ్ళీ అదనంగా మరో షిప్ యార్డ్ నిర్మాణం చేయాలని అనేక రకమైనటువంటి విభజన చట్టంలో బ్రహ్మాండమైన హామీలు పెట్టడం కూడా జరిగింది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈ జిల్లాలో 4 షుగర్ ఫ్యాక్టరీలు కూడా మూతపడి పరిస్థితి, గోవాడ తప్ప 3 షుగర్ ఫ్యాక్టరీలు కూడా మూతపడి ఉండేవి. ఏటికొప్పాక కానీ, తాండవ కానీ, తుంపాలు కానీ. ఆ 3 కోఆపరేటివ్ సొసైటీలు ఉన్న షుగర్ ఫ్యాక్టరీ కూడా